జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నవాడు ఏం మాట్లాడుతున్నారు ఇలా బహిరంగ సగ పెట్టి వేల కొద్ది ఆ సభలో మాట్లాడుతున్నది సొంత చెల్లెలు గురించి అని కూడా ఇంగితం లేకుండా నేను వేసుకున్న నా ఒంటి మీద ఉన్న బట్టలు గురించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించారు అంటే ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు వీళ్ళు ఏం అవసరం ఉంది నేను పచ్చ చీర కట్టుకున్నానట దానికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న మాట నేను చంద్రబాబుకు మోకరిల్లి ఆయన ఇచ్చిన స్క్రిప్ట్ మక్కీకి మక్కీ బట్టి నేను మాట్లాడుతున్నాన ఏం మాట్లాడుతున్నారు పచ్చ పచ్చ చీర కట్టుకుంటే అని అడుగుతున్నాం కలర్ ఏమన్నా చంద్రబాబు గారు కొనుక్కున్నారా ఏమన్నా కొనుక్కున్నారా ఎంత కొనుక్కున్నారన్నా చంద్రబాబు గారు ఏమైనా కలర్ అంటే ఏమన్నా పసుపు కలర్ వాళ్ళదా జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయినట్టున్నారు సాక్షి ఛానల్లో సాక్షి పేపర్ లో ఎల్లో కలర్ ఉంటది పసుపు కలర్ ఉంటది పైన గుర్తుందన్న పసుపు కలర్ ఉంటది దానికి రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజు చెప్పిన మాట ఏ తప్పేముంది పసుపు అంటే మంగళ రంగు అదేం టిడిపి వాళ్ళ సొంతం కాదు అని ఆ రోజు రాజశేఖర్ రెడ్డి